వీళ్ళు గతంలో పట్టినటువంటి ప్రాజెక్టుల్లో అప్పుడున్నటువంటి నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు గారు, ఆర్థిక శాఖ మంత్రి ఈటల రాజేందర్ గారు కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. అంటే దీన్ని బట్టి మాకేమర్థం అవుతామంటే ఖచ్చితంగా ఇందులో అవినీతి జరిగింది, ప్రజల సొమ్మును దుర్వినియోగం చేసిరని చెప్పేసి ఈ రోజు ఈ కమిషన్ తేల్చడం జరుగుతా ఉంది. వాళ్ళకు కమిషన్ టైం కూడా ఇవ్వడం జరిగింది. మీరు ఈ నోటీసులు తీసుకున్న తర్వాత వెంటనే విచారణకు రావాలని చెప్పేసి ఆదేశాలు ఈ నోటీసులో ఇవ్వడం జరిగింది. మనం చూస్తున్నాం గత 10 సంవత్సరాల్లో ప్రాజెక్టు పేరుతో కొన్ని వేల కోట్ల విధ్వంసం చేసింది ఈ బీఆర్ఎస్ పార్టీ హరీష్ రావు గారు, అదేవిధంగా కెసిఆర్ గారు. వాళ్ళ కాంట్రాక్టర్ కమిషన్ కోసం ఒక ప్రాజెక్టు నిర్మించి ఈరోజు తెలంగాణ డబ్బును, ప్రజల ఆస్తిని దుర్వినియోగం చేసిన ఘనత ఈరోజు కె చంద్రశేఖరరావుకు మాత్రమే దక్కుతుంది. మనం చూసాం ఎన్నో పార్టీ, గతంలో కాంగ్రెస్ పార్టీ ఉండే ప్రాజెక్టులు కట్టింది, కానీ ఇలాంటి అవినీతి ఎక్కడ కూడా జరగలేదు. కొన్ని వేల కోట్లు దోచుకున్నారంటే మనము తెలంగాణ ప్రజలను కూడా ఆలోచన చేయాలి. వీళ్ళందరూ కూడా ఎవరి కోసం పనిచేస్తా ఉన్నారు, ఎవరి పక్షాన పోరాటం చేస్తా ఉన్నారు, మనం ఆలోచన చేసి ఖచ్చితంగా ఈ అవినీతి ఎవరైతే చేశారో వీళ్ళను ఖచ్చితంగా బయటకు తీసుకురావాలా, వీళ్ళని జైలుకు పంపించి ప్రజల సొమ్మును కక్కించాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా నేను రేవంత్ రెడ్డి గారికి కోరుతా ఉన్నా.